వెన్నెల కిషోర్ ఈయన జస్ట్ స్క్రీన్ మీద కనిపిస్తే చాలు ఎక్స్ప్రెషన్స్ తో నిత్తగా నవ్విస్తాడు. పైగా మోస్ట్ వాంటెడ్ కమెడియన్ గా ఇండస్ట్రీలో ఒక రేంజ్ లో దూసుకుపోతున్నాడు కిషోర్. స్టార్ హీరోస్, ప్రొడ్యూసర్స్ సైతం ఈయన డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారంటే ఈయన క్రేజ్ ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. నిజానికి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేని వెన్నెల కిషోర్ ఇప్పుడు ఈ స్టేజ్ కు వచ్చాడంటే మామూలు విషయం కాదు. మరి వెన్నెల కిషోర్ ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు? అమెరికాలో సెటిల్ అయిన కిషోర్ కి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఎలా పుట్టింది? అసలు వెన్నెల కిషోర్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? వాటి వెనుక నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ వెన్నెల కిషోర్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి.
అక్క కాసింత పక్కకు జరిగే, ప్రపంచం కనబడట్లేదు అంటూ వెన్నెలలో సందడి చేసిన కిషోర్ ఆ తరువాత వెన్నెల కిషోర్గా మారిపోయారు. ఆపైన కరెంట్, ప్రస్థానం, బిందాస్, ఏమైంది ఈవేళ, వారెవా, సీమ టపాకాయ్, దూకుడు, పిల్ల జమీందార్ తదితర చిత్రాలతో జనాల్ని కడుపుబ్బా నవ్వించి మంచి కమెడియన్ల లిస్టులో చేరిపోయారు. ఇంకోసారి సినిమాతో నంది అవార్డును కూడా సొంతం చేసుకున్న కిషోర్ తొలి సినిమా వెన్నెల ఇంటి పేరులా మారింది. మధ్యలో వచ్చిన దూకుడు కెరీర్ వేగాన్ని పెంచింది. ఇక ఆయన గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, మాది నిజామాబాద్ జిల్లా కామారెడ్డిలోని ఓ మధ్యతరగతి కుటుంబం. నాన్న లక్ష్మీనారాయణ ఇంగ్లీష్ టీచర్. నేను ఏడవ తరగతిలో ఉన్నప్పుడే ఆయన రిటైర్ అయ్యారు. నాకు ఆరుగురు అక్కలు. పెద్దక్క పిల్లలది నాది ఒకే వయసు. నాకు ఊహ తెలిసేసరికి అక్కలకు పెళ్ళైపోయాయి. చిన్నప్పుడు ఇంట్లో నాన్నే నాకు పాఠాలు చెప్పేవారు. నర్సరీ, ఎల్కేజీ అన్నీ వదిలేసి నేరుగా నన్ను మూడవ తరగతిలో చేర్పించారు. దాంతో మిగతా పిల్లలతో కలవలేకపోయా. కష్టంగానే ఏడవ తరగతి వరకు నెట్టుకొచ్చా. స్కూల్లో నేను సగటు విద్యార్థినే. మార్కులు అంతంత మాత్రంగానే వచ్చేవి. అదే పద్ధతిలో ముందుకు వెళ్తే భవిష్యత్తులో ఇబ్బంది పడతానని నాన్న అనుకున్నారు. అందుకే నాతో ఏడవ తరగతి పరీక్షలు రాయించకుండా మరుసటి ఏడాదిలో కూడా ఏడవ తరగతిలోనే చేర్పించారు. అలా నా జూనియర్లు కాస్త క్లాస్మేట్స్ అయిపోయారు. వాళ్లతో కూడా కలవలేకపోయా. పదవ తరగతి వరకు ఇబ్బంది పడుతూనే స్కూల్ చదువు పూర్తి చేశా. కామారెడ్డిలో నాన్న ట్యూషన్లకు మంచి పేరుండేది. ఊళ్ళో పిల్లలతో పాటు బయట దేశాలకు వెళ్లబోతున్న వాళ్ళ పిల్లలు కూడా నాన్న దగ్గరికే వచ్చి ఇంగ్లీష్ పాఠాలు నేర్చుకునేవారు. ఫీజులకు బదులుగా చాలా మంది కృతజ్ఞతతో ఏదో ఒక వస్తువు ఇచ్చేవారు. మా ఇంట్లో మొదట టీవీ, వీసీఆర్, లోనా లాంటి చాలా వస్తువులు అలా వచ్చినవే. నాన్నకు నన్ను ఇంజనీర్గా చూడాలని కోరిక. అందుకే పదవ తరగతి పూర్తయ్యాక హైదరాబాదులో ఇంటర్ ఎంపీసీలో చేర్పించారు. ఓ పక్క చిన్నప్పటి నుంచి సినిమాలంటే నాకు చాలా ఇష్టం. మరో పక్క లెక్కలంటే అస్సలు పడదు. హైదరాబాదులో ఎలాంటి అడ్డు లేకపోవడంతో కాలేజీ కంటే ఎక్కువగా థియేటర్లోనే కనిపించేవాణ్ణి. కోటీలో పుస్తకాలు అమ్మి సినిమాలకు వెళ్లేవాణ్ణి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పూర్తయ్యేసరికి ఎంపీసీ నా వల్ల కావట్లేదని ఇంట్లో చెప్పా.
ఏమంటారు అని చాలా భయపడ్డా. కానీ ఏమీ మాట్లాడకుండా ఊరికి వచ్చేయమన్నారు. కామారెడ్డికి వచ్చాక మళ్ళీ ఇంటర్ ఫస్ట్ ఇయర్ బైపీసీలో చేరా. నా జీవితంలో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ విశాల్, మహేష్ ఇంటర్లోనే పరిచయం అయ్యారు. ఇంటర్ పూర్తయ్యాక మేము ముగ్గురం ఎంసెట్ కోచింగ్ కోసం మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాం. పొద్దున్నే కోచింగ్కు వెళ్తూ సాయంత్రం సినిమాలకు వెళ్లేవాళ్ళం. ఆ సినిమాల పుణ్యమో ఏమో కానీ ఎంసెట్ పైన ఆసక్తి తగ్గిపోయింది. డాక్టర్ కావడం నా వల్ల కాదనిపించింది. అందుకే ఎంసెట్ రాయనని నాన్నకు చెప్పా. ఆయన తిడతారనుకున్నా, కానీ నిర్ణయం నాకే వదిలేశారు. దాంతో కామ్గా బీకామ్ డిగ్రీలో చేరా. అలా మూడేళ్లలో ఎంపీసీ దగ్గర మొదలుపెట్టి బీకామ్ దగ్గర ఆగా. మా బంధువుల పిల్లలు చాలామంది మంచి చదువులు చదువుతూ ఉన్నారు. కొంతమంది అమెరికా వెళ్ళిపోయారు, ఇంకొందరు డాక్టర్లు అయ్యారు. వాళ్ళెవరైనా ఎప్పుడైనా ఇంటికి వస్తే ఇబ్బందిగా అనిపించి నేను బయటికి వెళ్ళిపోయేవాణ్ణి. చదువు విషయంలో వాళ్లతో పోటీ పడలేను, కానీ అమెరికా వెళ్లడం మాత్రం పెద్ద కష్టం కాదనిపించింది. అందుకే డిగ్రీలో ఉన్నప్పుడే ఎలాగైనా అమెరికా వెళ్లాలని లక్ష్యం పెట్టుకున్నా. అమెరికా వెళ్ళాలి అంటే భారత్లో కనీసం పదహారేళ్ల చదువు పూర్తి చేసి ఉండాలి. నా చదువు అన్నేళ్లు లేకపోవడంతో ఏడాదిన్నర పాటు ఓ కోర్సు చేశా. ఆ కోర్సు వల్ల అమెరికా, ఆస్ట్రేలియాలోని రెండు విశ్వవిద్యాలయాల్లో దాదాపు అడ్మిషన్ ఖరారైంది. తర్వాత జీఆర్ఈ, టోఫెల్లోనూ మంచి స్కోరే వచ్చింది. చెన్నైలో వీసా కోసం జరిగిన ఇంటర్వ్యూలో నాకంటే ఎక్కువ స్కోరు వచ్చిన కుర్రాడికి ఓవర్ క్వాలిఫైడ్ అంటూ వీసా తిరస్కరించారు. ఆ లెక్కన నన్ను అండర్ క్వాలిఫైడ్ అంటారనుకున్నా, కానీ అదృష్టం కొద్దీ వీసా వచ్చింది. అమెరికాలో ఓ యూనివర్సిటీలో సీట్ కూడా వచ్చింది. అప్పటి వరకు నాన్న నన్ను పెన్షన్ డబ్బులతోనే చదివించారు. అమెరికాకు వెళ్ళాక కూడా డబ్బులు పంపించమనడం కరెక్టు కాదనిపించింది. అందుకే అమెరికాలో స్కాలర్షిప్ వచ్చిందని అబద్ధం చెప్పా. కేవలం వెళ్ళడానికి ఓ నెల రోజుల ఖర్చులకు సరిపోను రెండు వేల డాలర్లు అంటే సుమారు లక్ష రూపాయలు సర్దితే చాలనుకున్నా. నిజానికి లక్ష రూపాయలు మా కుటుంబానికి శక్తికి మించిన భారమే. కానీ ఎలా తెచ్చింది చెప్పకుండా నాన్న ఆ డబ్బులు సర్దుబాటు చేశారు. అలా మాస్టర్స్ డిగ్రీ చదవడానికి అమెరికా బయలుదేరా. అలా ఆయన పంపించినందుకు అక్కడ పూర్తి న్యాయమే చేశా. యుఎస్ లైఫ్ లైక్ హెవెన్. అక్కడికి వెళ్ళాక నా జీవన విధానమే మారిపోయింది. ఒక ఆవారా స్టూడెంట్ని రెస్పాన్సిబుల్ పర్సన్ గా మార్చింది అమెరికా అని గర్వంగా చెప్పుకుంటాను. వీకెండ్ వచ్చిందంటే ఫుల్ ఎంజాయ్. ఒక్కో వీక్ ఒక్కొక్కరి ఇంట్లో వీకెండ్ గడిచిపోయేది. అవన్నీ మెమొరబుల్ మూమెంట్స్. అక్కడి ఫ్రెండ్స్ ఇప్పటికీ టచ్లో ఉంటారు. ఎనిమిది సంవత్సరాలు యుఎస్లో ఉన్నాను. యాక్టర్ అవుతానని ఎప్పుడూ అనుకోలేదు. ఒకసారి తెలుగు సినిమా డాట్ కామ్లో వెన్నెల సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్స్ కావాలంటే అప్లై చేశాను. దేవాకట్టాతో ఫోన్లో మాట్లాడి అతన్ని కలవడానికి న్యూజెర్సీ వెళ్ళాను. నా వర్క్ చూసి తన టీంలో తీసుకున్నారు. అసలైతే వెన్నెలలో నేను చేసిన క్యారెక్టర్ని శివారెడ్డి గారు చేయాలి. ఆయనకు వీసా ప్రాబ్లం రావడంతో దాన్ని నేను చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఎన్నో సినిమాలు చేశాను, చేస్తున్నాను. సినిమాల్లోకి వచ్చాక చాలా నేర్చుకున్నాను. పెద్ద పెద్ద యాక్టర్స్ పక్కన చేసే అవకాశం రావడం నా అదృష్టం. ఇక నాకు కోపం కొంచెం ఎక్కువ, కానీ ఎవరి మీద చూపించను. నా గదిలోకి వెళ్ళిపోయి వీడియో గేమ్ ఆడుకుంటాను. షూటింగ్ గేమ్ ఆడి అందరినీ షూట్ చేసి కోపం వస్తే అలా కసి తీర్చుకుంటా. మంచి జాబు వదులుకుని సినిమాల్లోకి ఎందుకు వచ్చానా అని ఎప్పుడైనా బాధపడ్డారా అన్న ప్రశ్నకు, ఓసారి సిటీ శివార్లలో షూటింగ్ జరుగుతోంది.
భోజనం చేస్తున్నాం, కూర అయిపోయింది. ఎన్నిసార్లు అడిగినా మళ్ళీ వేయలేదు. ఆకలిగా ఉంది, జోబి నిండా డబ్బు కూడా ఉంది. కావాలంటే బిర్యానీ తినగలను, కానీ అక్కడ హోటల్స్ లేవు. అప్పుడు మాత్రం అనిపించింది, మంచి జీతం జీవితం వదులుకుని వచ్చి ఇలా అవమానపడడం అవసరమా అని. ఇక తన ఫ్యామిలీ గురించి చెప్తూ, నా భార్య పద్మజ మైక్రోసాఫ్ట్ లో పనిచేస్తుంది, ఇంకా మాకు పిల్లలు లేరు. మరి మీ నటన గురించి మీ వైఫ్ ఏమంటారు అన్న ప్రశ్నకు పెద్దగా కామెంట్ చేయదు, నవ్వుతూ మరీ ఓవర్ యాక్షన్ చేస్తే మాత్రం తగ్గించమని చెబుతుంది అంతే అంటూ ఎన్నో విషయాలను వెన్నెల కిషోర్ గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక ప్రస్తుతం బ్రహ్మానందం గారి తర్వాత టాలీవుడ్ లో ఎంతో క్రేజ్ తెచ్చుకుని దాదాపు ప్రతి సినిమాలో తన కామెడీతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నారు వెన్నెల కిషోర్ గారు.
మరి వెన్నెల కిషోర్ నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.